హలో నమస్తే, welcome to Srinu update. Box office దగ్గర పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి ఏడి నాలుగో వారం వీకెండ్ ను కూడా పూర్తి చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసేసింది. ఇరవై ఐదో రోజు సండే అడ్వాంటేజ్ తో కొన్ని చోట్ల అంచనాలను మించిపోయే కలెక్షన్ సాధించింది. ఇరవై ఐదో రోజు తెలుగు రాష్ట్రాల్లో అంచనాలన్నీ మించిపోయి ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అంచనాలన్నీ మించిపోయి ఐదు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే పన్నెండు పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో తొంభై పాయింట్ సున్నా ఐదు కోట్లు, సీడెడ్ లో ఇరవై పాయింట్ ఎనభై ఏడు కోట్లు, ఉత్తరాంధ్రలో ఇరవై ఒకటి పాయింట్ ఇరవై కోట్లు, ఈస్ట్ లో పన్నెండు పాయింట్ ఇరవై ఒక్క కోట్లు, వెస్ట్ లో తొమ్మిది పాయింట్ పదిహేను కోట్లు, గుంటూరులో పది పాయింట్ తొంభై రెండు కోట్లు, కృష్ణాలో పది పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు, ఇక నెల్లూరులో ఐదు పాయింట్ తొంభై ఐదు కోట్లు సాధించింది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నూట ఎనభై ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల ఎనభై నాలుగు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటకలో ముప్పై ఐదు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో పన్నెండు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ ని, ఇక కేరళలో పన్నెండు పాయింట్ యాభై ఐదు కోట్లు, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట నలభై ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ని, అలాగే ఓవర్సీస్లో నూట ఇరవై ఏడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఐదు వందల పంతొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ని, అలాగే ఒక వెయ్యి పద్దెనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మూడు వందల డెబ్బై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్తో నూట నలభై ఏడు కోట్ల దాకా ప్రాఫిట్ని అందుకుంది. ఇంకా కొన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. మరి ఆ ఏరియాలు ఏంటి, ఆ ఏరియాల్లో ఇంకా ఎంత వస్తే బ్రేక్ ఈవెన్ అవద్దో ఇప్పుడు చూద్దాం. ఇక నైజాం ఏరియాలో అరవై ఐదు కోట్లకి థియేట్రికల్ బిజినెస్ జరగగా అక్కడ ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తొంభై పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక్కడ ఈ మూవీ ఇరవై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా ప్రాఫిట్ లోకి వెళ్ళిపోయి డబుల్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇక రాయలసీమ ఏరియాలకు వస్తే ఇక్కడ థియేట్రికల్ బిజినెస్ ఇరవై ఏడు కోట్ల దాకా అమ్మగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇరవై పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక్కడ ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఆరు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాలి. మరి ఈ మూవీ ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవద్దో అవదో చూడాలి. అలాగే ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఒక్క కోట్ల దాకా థియేట్రికల్ బిజినెస్ జరిగింది. మరి ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మరి ఇక్కడ ఇరవై ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అంటే ఇక్కడ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని ఇరవై లక్షల ప్రాఫిట్ లోకి వెళ్ళిపోయింది. ఇక ఈస్ట్ లో ఈ మూవీ థియేట్రికల్ బిజినెస్ పద్నాలుగు కోట్ల దాకా జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే పన్నెండు పాయింట్ ఇరవై ఒక్క కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాలి. ఇక వెస్ట్ లో పది కోట్ల దాకా థియేట్రికల్ బిజినెస్ జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తొమ్మిది పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అంటే ఇంకా ఏడ ఎనభై ఐదు లక్షల దాకా షేర్ అయితే అందుకోవాలి. ఇక గుంటూరు విషయానికి వస్తే ఇక్కడ థియేట్రికల్ బిజినెస్ పన్నెండు కోట్ల దాకా జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే పది పాయింట్ తొంభై రెండు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కృష్ణా ఏరియాకి వచ్చేసి పన్నెండు కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే పది పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాలి. ఇక నెల్లూరు విషయానికి వస్తే ఇక్కడ థియేట్రికల్ బిజినెస్ ఏడు కోట్ల దాకా జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఐదు పాయింట్ తొంభై ఏడు కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఒకటి పాయింట్ సున్నా మూడు కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాలి. ఇక టోటల్ ఆంధ్రాలో నూట మూడు కోట్ల దాకా థియేట్రికల్ బిజినెస్ జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తొంభై ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇంకా పదకొండు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే టోటల్ ఏపీ తెలంగాణ నూట అరవై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్తో నూట ఎనభై ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల షేర్ని అయితే అందుకుంది. అలాగే రెండు వందల ఎనభై నాలుగు కోట్ల దాకా గ్రాస్ కూడా అందుకుంది. ఇక ఏపీ తెలంగాణ టోటల్ చూసుకుంటే పదమూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల ప్రాఫిట్లోకి వచ్చేసి, అలాగే కర్ణాటకలో ఇరవై ఐదు కోట్ల థియేటికల్ బిజినెస్ జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ముప్పై ఐదు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక్కడ ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అయ్యి పది పాయింట్ నలభై కోట్ల ప్రాఫిట్లోకి వచ్చి బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచింది. ఇక తమిళనాడులో పదహారు కోట్లకి థియేట్రికల్ బిజినెస్ జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇరవై ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక్కడ ఈ మూవీ ఐదు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా ప్రాఫిట్లోకి వచ్చేసింది, బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచింది. ఇక కేరళలో ఆరు కోట్లకే థియేట్రికల్ బిజినెస్ జరగగా ఇక్కడ ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే పన్నెండు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక్కడ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని ఆరు పాయింట్ యాభై ఐదు కోట్ల ప్రాఫిట్లోకి వచ్చేసింది. ఇక్కడ డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచింది. ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఎనభై ఐదు కోట్ల దాకా థియేట్రికల్ బిజినెస్ జరగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నూట నలభై ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. యాభై ఆరు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా ప్రాఫిట్లోకి వెళ్ళిపోయి డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచింది. ఇక ఓవర్సీస్లో అయితే డెబ్బై కోట్ల దాకా థియేట్రికల్ బిజినెస్ జరగగా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నూట ఇరవై ఏడు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. యాభై ఏడు పాయింట్ ముప్పై ఏడు కోట్ల దాకా ప్రాఫిట్లోకి వెళ్ళిపోయి డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోయింది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఐదు వందల పంతొమ్మిది కోట్ల దాకా షేర్ని అలాగే ఒక వెయ్యి పద్దెనిమిది కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక మిగిలిన రన్లో ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని సంచలనాలు సృష్టించుద్దో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.